రాష్ట్రంలో స్టాంపులు, రిజిస్ట్రేషన్ల ఆదాయం పెరిగినట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. గతేడాది నవంబర్తో పోలిస్తే ఈ ఏడాది నవంబర్లో రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లతో పాటు రిజిస్ట్రేషన్ల ద్వారా వచ్చే ఆదాయం పెరిగినట్లు వివరించింది. గత ఏడాది నవంబర్లో 1,05,235 డాక్యుమెంట్ల రిజిస్ట్రేషన్ ద్వారా 1127 కోట్ల ఆదాయం వచ్చింది. ఈ ఏడాది నవంబర్ నెలలో 1,19,317 డాక్యుమెంట్ల రిజిస్ట్రేషన్లు కాగా 1160 కోట్ల ఆదాయం సమకూరినట్లు వివరించారు. గతంతో పోలిస్తే డాక్యుమెంట్ల సంఖ్య 13.38%, ఆదాయం దాదాపు 3% పెరిగినట్లు అధికారిక గణాంకాలు వెల్లడించాయి. నవంబర్లో జరిగిన రిజిస్ట్రేషన్లతో పోలిస్తే సానుకూల వృద్ధి నమోదైంది. ఈ నెలలోనే 625 డాక్యుమెంట్లతో 21.09 కోట్ల ఆదాయం వచ్చినట్లు వెల్లడించింది. హెచ్ఎండిఏ బయట ప్రాంతాల్లో 3,513 డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్ కాగా 202.78 కోట్ల ఆదాయం సమకూరినట్లు తెలిపారు. వాణిజ్య సముదాయాలతో పోలిస్తే గృహాలు, నివాస సముదాయాలకు సంబంధించిన రిజిస్ట్రేషన్ల ఆదాయంలో ఎక్కువ వృద్ధి నమోదైందని తెలిపింది.